ప్రియులారా, మన ప్రభు అయిన యేసుక్రీస్తు నామంలో మీకు శుభోదయం. ప్రభు సమీపంగా ఉన్నాడు. అనుదిన ఆత్మీయ ఆహారం జూన్ పదహారు సోమవారం. నేటి మన ధ్యాన లేఖనం హెబ్రీయులకు రాసిన పత్రిక రెండవ అధ్యాయం తొమ్మిదవ వచనం. మహిమ ప్రభావములతో కిరీటము ధరించిన వానిగా ఆయనను చూచుచున్నాము. వ్యాఖ్యానాంశం మహిమలోనున్న క్రీస్తు రెండవ భాగం. వ్యాఖ్యానాంశం మహిమలోనున్న క్రీస్తు రెండవ భాగం. వ్యాఖ్యానం: మన ప్రభు అయిన యేసుక్రీస్తును ఇప్పుడు మహిమా ప్రభావములతో కిరీటము ధరించిన వానిగా మనం చూస్తున్నాం. విజయ కిరీటాన్ని ధరించిన రక్షణకర్త అయిన ఆయన అనేకులకు కుమారులను మహిమలోనికి తెచ్చుచున్నాడు అని హెబ్రీయులకు రాసిన పత్రిక రెండవ అధ్యాయము పదో వచనంలో చదువుతాం. మహిమలో ఉన్న మన ప్రభువును మనం వెంబడించుచున్నాము గనక ఆ మహిమయే మన గమ్యం. విశ్వసించువారికి ఇదంతా వాస్తవంగా కనపడుతుంది, కానీ వెలిచూపు వలన నడిచేవారికి కాదు. దృశ్యమైన ఆకర్షణలు క్రైస్తవుల విశ్వాస సంబంధమైన దృష్టిని మందగిల్లజేసి క్రైస్తవులను మనుషులకు భయపడేవారినిగా దిగజార్చి వాటివైపు మళ్లించి వాటిని వెంబడించినట్లుగా చేయును గనక వాటి విషయమై జాగ్రత్తగా ఉండాలి. కానీ ఈ లోకములోని మహామహులైనను మనకు ఎటువంటి గమ్యాన్ని చూపలేరు. వారికి కూడా మరణమే యజమాని. అది వారి వాగ్దానాలను అపహాస్యం చేస్తుంది, వారి ఆశలను ఆశయాలను చెదరగొడుతుంది. ఇందుకు గడుస్తున్న ప్రతిదినమూ సాక్ష్యమే. ఒక ప్రఖ్యాత ఆంగ్ల కవి రాసినట్లుగా పరాక్రమాల ప్రగల్భాలు, అధికార దర్పాలు, అందచందాలు, సంపదల సౌఖ్యాలు ఆ అనివార్యమైన గడియ కోసమే ఎదురుచూపు. కీర్తి మార్గాలన్నీ సమాధికే దారితీయు. క్రీస్తులో తప్ప సమాధికి ఆవల నిరీక్షణ లేదు. క్రీస్తు మరణాన్ని జయించి మరణము యొక్క బలము గలవానని, అనగా అపవాదిని ఆ మరణం ద్వారా నశింపజేసి జీవితకాలమంతా మరణ భయము చేత దాస్యానికి లోనైన వారిని విడిపించాడు అని హెబ్రీయులకు రాసిన పత్రిక రెండో అధ్యాయము పద్నాలుగు పదిహేను వచనాల్లో చదువుతాం. ఆయనలో మనకు సిగ్గుపడనక్కరలేని నిరీక్షణ ఉన్నది. ఆయన మనలను విడువడు. అనేకులైన కుమారులను తన సంరక్షణకు అప్పగించిన దేవునికి ఆయన నమ్మకంగా ఉంటాడు. ఆయన గొప్ప నాయకుడు మాత్రమే కాదు, దేవుని సంబంధమైన కార్యములలో కనికరమును నమ్మకమును గల ప్రధాన యాజకుడు నిమిత్తము మన కోసం మధ్యవర్తిగా ఉండటానికి ఆయన ఎల్లప్పుడూ జీవించుచున్నాడు. ఆయన నామము మహిమగలది, ఆయన బాహువు సర్వశక్తి గలది, ఆయన హృదయము కరుణగలది. ఆయన ఘనకార్యముల వలన ఆయనను మనం ప్రశంసించుచుండగా ఆయన తన ప్రేమ చేత మన హృదయములను జయించాడు. సహోదరుడు జెటి మాసన్. శుభములతో వందనాలు.